Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే సూపర్ ఉన్నా అండి. ఈరోజు వీడియో ఏంటంటే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది చాలా రోజుల నుంచి అక్క హెయిర్కి మంచి హెయిర్ ప్యాక్ అనేది షేర్ చేయండి అక్క, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్న హెయిర్ ప్యాక్ అని చెప్పేసి అడుగుతున్నారు. అండ్ రీసెంట్గా ఒక వన్ టూ మంత్స్ నుంచి నేను ఈ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నాను. అయితే నాకైతే మంచిగా అంటే మంచిగా ఉంది నా హెయిర్ అయితే. సో అందుకోసం ఇంకా లేట్ చేయకుండా ఈ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. నేను ఏ ప్యాక్ యూస్ చేస్తున్నానో మీకు కూడా చెప్దామని చెప్పేసి. సో ఇంకా వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వచ్చేసేటప్పటికి మెంతులు తీసుకున్నానండి. రాత్రి నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల మెంతులు అనేవి నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ మార్నింగ్ ప్యాక్ వేసుకుందామంటే ముందు రోజు రాత్రి అనేది నానబెట్టుకోండి, మెంతులు అనేవి బాగా నానుతాయి. ఒకవేళ నైట్ ప్యాక్ వేసుకుందామంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఏదైనా కానీ ఒక ట్వెల్వ్ అవర్స్ అనేది నానితే చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇంకా నానిపోయిన మెంతుల్లో ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక గుప్పుడు కరివేపాకు అనేది తీసుకున్నాను. బాగా కడుగుకొని ఆ తర్వాత కరివేపాకు కూడా అందులో వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. సో ఇక్కడ చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, లేదనుకోండి మీరు అప్లై చేసుకునేటప్పుడు మళ్ళీ తలస్నానం చేసేటప్పుడు ఆ తొక్కు, కరివేపాకు తొక్కు, మెంతులు తొక్కు ఏదైతే ఉంటుందో అది హెయిర్కి ఉంటుంది అనమాట. స్నానం చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందుకోసం పేస్ట్ అనేది చాలా స్మూత్గా చేసుకోండి. ఒకవేళ మీరు మెంతుల్లో నానబెట్టుకున్న నీళ్లు సరిపోలేదు అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా నార్మల్ వాటర్ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి మిక్సీలోన. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని ఒక ప్లేట్లో ఫస్ట్ నిమ్మకాయ రసం అనేది పిండుకోండి. మీరు డైరెక్ట్గా పిండుకున్నారనుకోండి అవేమంటారు పిక్కలు పడిపోతాయి కదా. సో అందుకోసం మీరు ఒక ప్లేట్లో పిండుకొని ఆ తర్వాత ఆ రసం అనేది పిక్కలు తీసేసి ఆ రసం అనేది మళ్ళీ అందులో వేసుకొని మీరు మెత్తగా పేస్ట్ అనేది పట్టుకోవాలన్నమాట. సో నిమ్మకాయ వేసుకోవడం వల్ల మీకు ఆ ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా చాలా వరకు తగ్గుతుంది అనమాట. సో నేననేది నిమ్మకాయ అనేది ఈ మధ్యన కొంచెం ఎక్కువ వాడుతున్నాను, డాండ్రఫ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. సో నిమ్మకాయ పెట్టుకోవడం వల్ల వైట్ హెయిర్ అయితే ఎక్కువ ఏం వచ్చేదండి. నేను చాలా సంవత్సరాల నుంచి నిమ్మకాయ అనేది పెట్టుకుంటున్నా, నాకైతే ఎప్పుడు వైట్ హెయిర్ అనేది రాలేదు. సో అందుకోసం నేను ఈ టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. నిమ్మకాయ హెయిర్కి చాలా మంచిది. సో అట్లాగే మెంతులు అనేది ఇంకా మన తలకి మనం మెంతులు పెట్టుకోవడం వల్ల సో మనకి ఫస్ట్ మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది, మనకి బాడీ కూల్ చేస్తుంది. తర్వాత మనకి ఎప్పుడైతే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అనుకుంటామో అట్లాంటప్పుడు మెంతులు ప్యాక్ వేసుకోవడం హెయిర్ ఫాల్ కంట్రోల్ కూడా అవుతుంది అనమాట. సో నా మోస్ట్ ఫేవరెట్ ప్యాక్ అనమాట. నేను చాలా వీడియోస్ చేశాను హెయిర్కి, హెయిర్ ఆయిల్స్, హెయిర్ ప్యాక్స్. అందులో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేను మెంతులతోనే అన్నీ చేశాను అనమాట. సో మెంతులు అనేది చాలా అంటే చాలా మంచిది మన హెయిర్కి అనేది. అండ్ కరివేపాకు కూడా మన జుట్టుకి చాలా మంచిదండి. సో కరివేపాకు బయట నుంచి కన్నా యాక్చువల్లీ తింటే ఇంకా మంచిది, అది అందరికీ తెలిసిందే, కానీ చాలామంది తినరు. సో తిన్న వాళ్ళు తింటే ఇంకా మంచిది, తినలేని వాళ్ళకి కొంచెం బయట నుంచి కూడా కరివేపాకు రసం అనేది మంచి హెయిర్ గ్రోత్ని ఇస్తుంది అనమాట. సో ఇంకా కరివేపాకు మెంతులేసి నేనైతే ప్యాక్ చేసుకు ప్యాక్ చేసుకొని నేనైతే అప్లై చేసుకుంటున్నా. ఒక టూ మంత్స్ నుంచి నేనైతే ఈ ప్యాక్ యూస్ చేస్తున్నానండి. నా హెయిర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను నా ఈ వీడియో చివరిలోన నా హెయిర్ కూడా నేను యాడ్ చేస్తాను. ఆఫ్టర్ తలస్నానం ఎలా ఉంది ఏంటి అనేది చివరి వరకు అయితే వీడియో చూడండి.
సో ఇంకా మీరు ప్యాక్ పెట్టుకునేటప్పుడు మొత్తం స్కాల్ప్కి ఫస్ట్ అప్లై చేసుకోండి. ఒక పాపిడి ముందు నుంచి వెనక వరకు ఒక పాపిడి తీసుకొని అలా స్కాల్ప్కి అంతా ఫస్ట్ నుంచి చివరి వరకు పెట్టుకొని తర్వాత మిగతాదంతా కూడా మిగతా జుట్టుకి అంతా అంటే ప్రతి ఒక్క వెంట్రుక్కి అంటుకునేటట్టుగా మీరు ప్యాక్ అనేది అప్లై చేసుకోండి. అట్లా చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే హెయిర్ హెయిర్కి బాగుంటుంది. స్కాల్ప్కి పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడైతే hair growth and hair fall అవుతుందో సో అక్కడి నుంచి మీకు మంచిగా దానికి పోషకాలని అంది అక్కడ మీకు కరెక్ట్గా మంచి హెయిర్ ఫాల్ అనేది స్టాప్ చేస్తుంది అనమాట. సో నేనైతే ప్యాక్ అట్లానే పెట్టుకుంటాను, నేనే కాదు ఈసారి నేను ప్యాక్ పెట్టుకునేటప్పుడు మా హస్బెండ్ కూడా అడిగారు, తనకు కూడా నేను పెట్టాను అనమాట. సో ఈ ప్యాక్ అనేది ఓన్లీ ఆడవాళ్ళే కాదు మగవాళ్ళకి ఇంట్లో హస్బెండ్స్కి హెయిర్ ఫాల్ అవుతున్నా వాళ్ళకి ఇట్లా హెయిర్ అనేది రఫ్గా ఉన్నా కానీ ఈ ప్యాక్ అనేది వేయండి, వాళ్ళ హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అండ్ మీకు ఇద్దరికి ఒకేసారి అవుతుంది అనమాట. ఈసారి హాలిడే వచ్చేటప్పుడు మా హస్బెండ్ నాకు కూడా పెట్టు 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 అంటే నేను నేను తను పెట్టుకున్నా. ఆ వీడియో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి అది కూడాను. సో హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసుకొని ఇంకా తర్వాత ఏం చేస్తారంటే ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం అనేది చేసేసుకోండి. సో అట్లా చేసుకున్నారనుకోండి మీకు ఇంకా తలస్నానం చేసిన తర్వాత కండిషనర్సు ఇంకేం అప్లై చేయక్కర్లేదు, ఓన్లీ షాంపూ తోటి తలస్నానం చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ షాంపూ వాడతారో మీ ఇష్టం. సో మీకు ఏది సూట్ అవుతే ఆ షాంపూ వాడండి. నేను వాడే షాంపూ అయితే డవ్ అనమాట. సో డవ్ షాంపూ అనేది యూజ్ చేస్తాను. నార్మల్గా షాంపూ ఒక్కటి స్నానం చేస్తే కండిషనర్ వాడతాను, కానీ ఇట్లా మెంతుల ప్యాక్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడు నేను కండిషనర్ వాడను అనమాట. సో కండిషనర్ వాడకపోతే మీకు మెంతుల ద్వారా ఎంత స్మూత్ అయింది హెయిర్ ఏంటనేది డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో నేనైతే ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను తలస్నానం చేసుకున్నాను. సో వీడియో అనేది చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు డెఫినెట్గా నచ్చితే మాత్రం నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ ప్యాక్ అనేది మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ప్యాక్ ఎట్లా అంటే వీక్లీ వన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక శనివారం ఆదివారం మీ ఇష్టం, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వారానికి ఒకసారి ఈ ప్యాక్ వాడండి. జస్ట్ ఒక వన్ మంత్ వాడితే మాత్రం మీకు మంచి రిజల్ట్ తెలుస్తుంది అనమాట. ఫస్ట్ వాష్లోనే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అంటే జుట్టు పట్టుకుంటే సాఫ్ట్గా ఉంది, బాగుంది అన్న ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ ప్యాక్ అనేది. సో రిజల్ట్ మీకు ఉంది లేనిది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో వీడియో అయితే పూర్తిగా చూడండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.